గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. భగవంత్ మహావీర. ఆరు ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. రుద్రనేత్ర త్రినేత్ర. ఏడు త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుపతి రవిశేఖర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. ఎనిమిది అల్లా ఆశీస్సులతో ఎస్కే జమీల్ గారు, కోటి గుర్రంబావి గ్రామం, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. తొమ్మిది రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. డాన్ వీరసింహ. ఇంకా ఎవరి నుండి త్వరగా వచ్చి పేరు నమోదు చేసుకోవాలండి. పది నిమిషాల్లో డ్రా తీస్తారండి. కమిటీ సభ్యులంతా కూడా రావాలి.
ఇటు అటు జాయిన్ అయితే పోయిద్ది. నువ్వు కూడా లైవ్ వాళ్ళకి ఇబ్బంది అవుద్దా? ఆన్ అయిపోయింది.
మనం పడాలి కదా లైవ్. ఎందుకు వచ్చి నీకు దూరం.
ఇలా కనప లైవ్లో ఉన్నావు అనుకో, వాళ్ళు ఇబ్బంది పడరు. ఈ సందులో
నువ్వు దొరకైతే
నీకేం నీకేం ఫస్ట్ నీకెళ్ళి
వడ్ల పోటీల ఆర్గనైజర్స్ పులిబండ్ల పిచ్చయ్య గారు, పెద్దినేడి గోపి గారు రావాలండి.
అందరు మన పసుపు
మీరు వస్తే డ్రా తీయవలసి మీద రావాలి.
చౌదరి గారు
రైతు సోదరులందరూ కూడా పేరు నమోదు చేసుకుని పది మంది కూడా రెడీగా ఉన్నారు డ్రా తీయడానికి. కమిటీ సభ్యులు కొత్త వెంకటేశ్వర గారు, మాజీ సర్పంచ్ గారు ఉన్నారు. పులిబండ్ల పిచ్చయ్య గారు, పెద్దినేడి గోపి గారు రావాలి. కలిశెట్టి శ్రీనివాసరావు గారు కూడా ఉన్నారు. గుండాల వెంకటేశ్వర గారు మాజీ సర్పంచ్ గారు, ఆకుల రామలక్ష్మి గారు మాజీ సర్పంచ్ గారు, కొత్త వెంకటేశ్వర గారు అవగారు అబ్బాయి,
ఇది వాళ్ళు వాళ్ళు చూస్తున్నట్టు మనకి ఎట్ట తెలిసిద్దన్న?
పులిబండ్ల పిచ్చయ్య గారు, పెద్దినేడి గోపి గారు, పులి హరిప్రసాద్ గారు, వారంతా
అర్థం కాలే.
వాళ్ళు లైవ్లో వాళ్ళు చూస్తున్నట్టు ఎట్ట తెలిసిద్ది?
కూడా ఆర్గనైజర్స్ వారు కూడా రావాలి.
జీరో ఉంది చూడు, అక్కడ జీరో ఉంది చూడు, ఆ, అక్కడ పెరగాల.
ఇదే ఎవడు చూడడం లేదుగా నీ దాంతో నూట ఎనభై ఎనిమిది.
నువ్వు తెచ్చా నాకు చెప్పావు కారణం. ఇప్పుడే ఆన్ చేసింది. క్లారిటీ
ఫోన్ మంచి ఫోన్.
లైవ్లో మొత్తం క్లారిటీ వచ్చింది పైకి బాగా.
అదే పెట్టాను ఒకటి. నేను ఆల్రెడీ ఒక ఫెస్టివల్ ఉంటే ఊరికి వచ్చానులే, రేపు వెళ్తున్నాను హైదరాబాద్. వెళ్ళిన తర్వాత పెట్టాను.
ఏది నేను వచ్చి మూడు రోజులైంది ఇక్కడికి హైదరాబాద్ నుంచి. ఫెస్టివల్ మందే
మన ఒంగోలు గిత్తలు బాజిరెడ్డి ఛానల్.
పులిమంది బుచ్చయ్య గారు, ప్రతినిధి గోపి గారు రావాలి.
లే, తొమ్మిది వందలు.
డాక్టర్ వేసుకుని రావాలండి.
హరి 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 హరి.
సిగ్నల్ రావట్లే, సిగ్నల్ పోతుంది.
ఆడే ఎన్ని ఆలోచనలో ఉన్నాడు.
హలో, ఆ కొన్నిటి పెద్దలు గారు త్వరగా గుడి దగ్గర రాసి కోరుతున్నామండి.
అయ్యూరు వచ్చారండి.
కొన్నిటి పెద్దలు గారు త్వరగా గుడి దగ్గర రాసి కోరుతున్నాము. అభిషేకం త్వరగా రావాలి మీరు.
అయ్యారు అయ్యారు
అయ్యారు వచ్చారులే.
ధర్మవరం అయ్యగారండి, మంచి అయ్యగారండి.
ఈ కార్యక్రమాలకి జతలతో వచ్చినటువంటి రైతు సోదరులకు వారి సహాయకులకి భోజనం నిమిత్తం పదివేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు
తీయలేదండి డ్రా, ఇంకా తీయలేదు, ఇంకొక రెండు నిమిషాల్లో డ్రా తీస్తారు. అవునవును, నిన్ను అడుగుతారు మీ ఫ్యాన్.
జిఎల్ఆర్ బోస్ అధినేత గర్పాటి లక్ష్మీ సోదరు గారికి
చూడు అగో ఎంకి ఎంకిని చూపి అంటారు.
ఆయన వాడు జిఎల్ఆర్ మంచి గవర్నమెంట్ ఆఫీసర్.
రాలేదు బ్రదర్ ఈరోజు సబ్ జూనియర్ విభాగానికి రాజా గారు.
కమిటీ సభ్యులు రావాలండి.
లైవ్ చూస్తున్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది ఈ రోజు నుంచి మూడు రోజుల దాకా వరకు.
మూడు రోజులు ఫుల్ అండి లైవ్, రప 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 అండి ధర్మవరంలో మూడు రోజులు.
ఏదో వాళ్ళ డబ్బులే పెట్టేటోళ్ళు.
చందు అంట, చందు అంట. అయ్యో
చంద బోరెడ్డి కొడుకు.
కాదు కాదు, ఈ కుర్రోడేరే.
పులి హరిప్రసాద్ గారు రావాలండి.
వాళ్ళు ఏమన్నా అడిగినా హాయ్ అని పెట్టినా రిప్లై ఇస్తుంటే మీకు బాగా పెరుగుతారు.
ఇటు ఇటు చూపాను సార్, మిమ్మల్ని ఫేమస్ చేయాలన్నా.
Thank you thank you అండి రాకేష్ గారు. అలాగే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా ఉంచి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
వచ్చాయండి.
పాములూరి వీరా చౌదరి అండి బాబాయ్ గారు. చెప్పలేను మీకు యూట్యూబ్లో ఫేమస్ అవుదామని.
యూట్యూబ్లో ఆల్రెడీ ఫేమస్ అయ్యేవారు, ముసలి వాళ్ళని కూడా అయిపోతే ఇంకా వయసు నువ్వు కావాలి ఫేమస్, డెవలప్ కావాలి.
లేదండి రామారెడ్డి గారు తినలేదు బ్రో, మీరు తిన్నారా? హాయ్ బ్రదర్ కాశీమల్లి గారు.
ఒంటి గంట ఏం చేస్తా
గ్రామ పెద్దలంతా కూడా డ్రా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
స్టార్ట్ ఒకటైతుందండి.
డ్రా చేస్తున్నాము. సబ్ జూనియర్స్ విభాగంలో ఈ రోజు ప్రదర్శన కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది.
రాడే ఏం రారు.
పది జతల వారు ఈ కార్యక్రమంలో ఈ రోజు ఈ పోటీల్లో పాల్గొంటున్నారు.
హాయ్ హాయ్ శివ గారు.
స్టార్ట్ అయినప్పుడు
మొత్తం బాజిరెడ్డి అటు వస్తుందిగా ఎడిపోయినా ఇలా.
చిన్న పిల్లోడు, ఆ పిల్లోడు చూడండి ఆడ కూర్చుంటాడు సదా మూల.
లేవు బ్రదర్, సబ్ జూనియర్ కేటగిరీ ఆరుపల్లి విభాగం వరకు ఉంది.
అదే బి కేటగిరీ ఉంది, వస్తాయండి బి కేటగిరీ.
ఉన్నారు ఉన్నారు బ్రదర్ ఇక్కడే జిప్పు కూడా.
తోట పంతులు గారిని రమ్మని చెప్పండి.
నిన్నే అడుగుతారు.
తోట పంతులు గారిని రమ్మని చెప్పండి. పంతులు గారిని రమ్మని చెప్పండి.
తక్కువ
టీచర్ గారు వెంకటేశ్వర గారు, టీచర్ గారు అని చెప్పి పంతులు గారు అని చెప్పండి.
తోట పంతులు గారు రావాలండి. తోట పంతులు గారు రావాలండి.
వచ్చే బ్రదర్ గురవ యాదవ్ గారు వచ్చాయండి. ఎస్ఎన్ఎల్ బిఎస్ఎన్ఎల్ వచ్చాడు బ్రదర్. ఈ కూడా హరి.
రెండు రైతులంతా కూడా ఉన్నారా? పది మంది రైతు సోదరులు ఇద్దరు ఉన్నారు.
రావడం
వస్తాయి వస్తాయి హరీష్ చౌదరి గారు.
పన్నెండు చెప్తే ఒంటి గంట అయింది కరెక్ట్గా.
ఎవరికైతే వస్తుందో వారు పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు రెడీగా ఉండాలండి. ఒంటి గంటల కల్లా పోటీ స్టార్ట్ చేయాల్సి ఉన్నది కమిటీ నిర్ణయం ప్రకారం. ప్రతి జత వారు కూడా కొంచెం దూరంగా ఉన్నాయి కనుక ఒక జత ఇక్కడ ప్రదర్శన స్టార్ట్ అయ్యి కాకముందే వచ్చి రెడీగా ఉండాలి.
చేయి పడుతుంది అట్లా, చేయి పడుతుంది.
మీరు జత అయిపోయినాక ఇప్పుడు అరగంట వస్తే అక్కడ కుదరదు, లైటింగ్ ఉండదు, వాతావరణం ఇక్కడ పక్కనే చెరువు నిండి ఉంది, ఆఖరి జతల వరకు ఇబ్బంది అవుతుంది.
సరే.
అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా సాయంకాలం ఏర్పాటు చేసుకున్నారు. వాటికి ఇబ్బంది లేకుండా మనం త్వరగా పూర్తి చేసుకోవాల్సి ఉన్నది. డ్రా చేస్తున్నామండి. డ్రాలు ఎవరైతే ఏ పేరు అయితే నమోదు చేసుకున్నారో ఆ చీటీల ప్రకారం పోటీలు తీసుకురావాలి. క్రమశిక్షణ పాటించాలి. కోర్టు పొడవు రెండు వందల అడుగులు. గత సంవత్సరం రెండు వందల యాభై అడుగులు, ఈ సంవత్సరం రెండు వందల అడుగులు. శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో గోరెడ్డి కేశవరెడ్డి గారు పదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు. జూనియర్ వీర్ నరసింహారెడ్డి, జూనియర్ ఇంద్రసేనారెడ్డి మీ సీటు తీసుకోవాలి. మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ సోదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, సింగమలో కేసరి నాలుగవ జతగా పోటీకి రావాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎస్వీఎస్ బుల్స్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు పదవ జతగా పోటీకి రావాలి. శ్రీ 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 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి సోదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, బిడ్డగిత్త బోడిగిత్త మూడవ జతగా పోటీకి రావాలి.
రెండు రెండు
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ సోదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, భగవత్ మహావీర తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. ఆర్ఆర్ బుల్స్ బి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, త్రినేత్ర రుద్రనేత్ర ఐదవ జతగా పోటీకి రావాలి. శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుపతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా రెండవ జతగా పోటీకి రావాలి. అయ్యా ఆశీస్సులతో ఎస్కే జమీల్ గారు, కోలు గుర్రంబాబు గ్రామం, గుర్రంపూర్ మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
చూపి నలుగురు.
ఎనిమిదవ జతగా పోటీకి రావాలి.
ఆ మనిషి ముఖం చూసి నువ్వు ఊరికే అలా.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బోస్ అత్తోట సురేష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా డాన్ వీరసింహ ఆరో జతగా పోటీకి రావాలి.
దోసకాయ.
శ్రీ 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 వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విజిఆర్ బోస్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా శ్రీ లక్ష్మీ నీలంపేట అమ్మవారి ఆశీస్సులతో వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బీవీకే బుల్స్ లాయర్ కృష్ణ గారు దర్గా కమ్మాయి ఏడవ జతగా పోటీకి రావాలి. మొత్తం పది జతలండి డ్రా చేయడం జరిగింది. మొట్టమొదటి జత వారు వీరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల వారు పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు రెడీగా ఉండాలి.
ఓకే ఓకే ఫ్రెండ్స్, తిరిగి ఒకటి గంటల పన్నెండున్నరకి అయితే పందెం అయితే స్టార్ట్ అవుతుంది.
లైవ్ చూస్తున్న.